పుస్తకం పేరు కలుపు మొక్కలు. రచయిత Sripada Subramanya sastri. కలుపు మొక్కలు. అన్నంత పనే జరిగింది. ఇంజిన్ స్టార్ట్ అయ్యున్న మోటార్ ఎక్కడం కోసం చంద్రమౌళి పంతులు ద్వారమండపంలోకి వచ్చేటప్పటికి వంగి నమస్కారం చేస్తూ ఒక యువకుడు పక్కకొచ్చి నుంచున్నాడు. మోటారు తలుపు పట్టుకు నుంచునున్న నాలుగో గుమ్మస్తా ఇదా సమయమన్నట్టు తీక్షణంగా చూశాడు. ఓరి శకునపక్షి అన్నట్టు నిరసనగా చూసి డ్రైవరు లోపల్లోపల గింజుకున్నాడు. మొదట నమస్కారం అందుకున్నట్టు తల ఊపి తరువాత సులోచనాలలో నుంచి కిందకి మీదకి చురుగ్గా చూసి కట్టినవి నీరుకావి బట్టలు, దిద్దింది క్రాఫింగ్ జుట్టూను, ఎవరయ్యా నువ్వు అని దర్జాగా అడిగాడు పంతులు. అన్నార్తుల్లో ఒకణ్ణండి అన్నాడు చేతులు కట్టుకుని ఆగంతకుడు. ఇదివరకే రోజుకి ముగ్గురు చొప్పున ఉన్నారు వారాల విద్యార్థులు. ఒక్క శనివారం మాత్రమే ఇద్దరే ఉన్నారు. నువ్వు మూడోవాడవు, తప్పకుండా రావచ్చు. ఆగంతకుడితో ఇలా చెప్పి పంతులు తనకేసి చూడగా మరి రావయ్యా అంటూ గుమ్మస్తా లోపలికి బయలుదేరాడు. నేనీ పూట భోజనం చేసే వచ్చానండి, నా మనవి. ఇంకేమిటి మరి, కోర్టుకి త్వరగా వెళ్ళిపోవాలే. ఇలా అంటూ పంతులు రిస్టువాచి చూసుకున్నాడు. పదకొండింటికి ఇక ఐదు నిమిషాలే తరువాయి. ఇది విని చూసి వెనక్కి మళ్ళీ సావకాశంగా మనవి చేసుకోవచ్చు, సాయంత్రం నాలుగున్నరకి రావయ్యా అని గుమ్మస్తా సర్ది చెప్పాడు. గాని ఆగంతకుడది వినిపించుకోక నా సంగతి నిమిషాల్లో అంటూ మాట నాంచేశాడు. గంటకు అరవై నిమిషాలు, ఐదు చాలండి నా విన్నపానికి తమ సెలవుకూను. మోటారెక్కబోతూ ఉండగా నాలుగు, అది ఎక్కువే, మూడు, మరి కానీ అని చెప్పి పంతులు మళ్లీ వాచి చూశాడు. అపవారించి గుమ్మస్తా ఉరిమి చూడగా స్వగతంగా విసుక్కుని డ్రైవరు ఇంజిన్ ఆపు చేశాడు. ఇప్పుడు నేనున్న స్థితిలో తమర్ని కోరేది సాయంలోనే చేరుతుందండి అనే ప్రారంభించాడు ఆగంతకుడు. ఉపోద్ఘాతం వద్దు. చిత్తం చిత్తం, నేను విద్యార్థిని కానండి. అలాగా, కనుక వారం కోసం రాలేదండి. డబ్బు కావాలంటావా? సరిగా అంతేనండి. అయితే దానికి జీతం అని పేరు పెట్టించవలసిందని ప్రార్థన. ఈ విలక్షణ ధోరణి పంతుల్ని ఆకర్షించింది. కవిత్వం కడుతున్నావే, చమత్కారమైన వాళ్లాగే ఉన్నావు. అయితే ఏం పని చేస్తావు నా దగ్గర? తమకేం అవసరమైతే అది, తమరేమి సెలవిప్పిస్తే అది చేస్తానండి. పంతులు ఒక్క క్షణం నిదానంగా చూసి గుమస్తాగిరి అన్నాడు. చెయ్యగలనండి.
అటెండరీ. అభ్యంతరం లేదండి. Motor driving? ఈ మాట విని డ్రైవరు ఉలిక్కిపడ్డాడు. అది కనిపెట్టి అతని కేసి చూస్తూ ఆగంతకుడు చేతనోనండి అన్నాడు. మహాసనం మీద పెత్తనం. ఆక్షేపణ లేదండి. పంతులు ఒక్క క్షణం ఆగి చురుగ్గా చూస్తూ ఎప్పుడైనా పొరుగురు వెళ్ళినప్పుడు ఆధ్వర్యం అనడిగాడు. సందేహించనక్కర్లేదండి అని తడుముకోకుండా బదులు చెప్పాడు ఆగంతకుడు. పంతులు చకితుడైనాడు. ఒక మాట ఎగాదిగా చూశాడు. చివరికి అయితే నీకు చేతగాని పనేమిటయ్యా అన్నాడు. ఏదో ఒక ప్రయోజనం తీర్చకుండా డబ్బడగడమండి. శభాష్, చాలా దిట్టమైన వాడవే, చూడదగ్గవాడవు కూడాను. కనుక ఉండిపో, తర్వాత మాట్లాడుకుందాం. ఇలా అని పంతులు రెండడుగులు ముందుకు వేశాడు. డ్రైవరు ఇంజిన్ స్టార్ట్ చేశాడు. ఆగంతకుడు పొంగిపోయాడు. అతని కళ్లల్లో ఆనందబాష్పాలు గిర్రుమనేశాయి. ఆ కళ్లతోనే కృతజ్ఞత విన్నవించుకుంటూ మొదట మాట రాక దోసిలి ఒగ్గి నమ్రుడు మాత్రమై తర్వాత ప్రయత్నించి ఇన్నాళ్లకి నాకు అవలంబం దొరికింది అన్నాడు. తలుపు మీద చెయ్యివేసి ఏమిటి అన్నట్టు చూశాడు పంతులు. తలుపు విడిచిపెట్టి గుమ్మస్తా పంతులు వెనక్కొచ్చి నుంచున్నాడు. ఎన్ని విధాలో ప్రయత్నించాను, ఎందర్నో ఆశ్రయించాను, కాని ఈ మాత్రం మాట అనగలిగిన వారు కనపడలేదండి. దానికేంలే, కాక దీనిలో ఏమంత విశేషం ఉంది? కాని మరి నేను వెళ్ళిపోవచ్చునా? చిత్తం చిత్తం, ఒక్క అరగంటలో కోర్టు దగ్గర కలుసుకుంటానండి. ఇవాళ అక్కర్లేదు, అయితే నాకు సెలవు. ఎక్కడికి వెళ్ళాలి? నాళంవారి సత్రంలో బస చేశానండి, అక్కడికి. నీకక్కడ తొందర పని ఏదైనా ఉందా? ఏమీ లేదండి, కాని మూడు నిమిషాలు ముగిసి. అయితే లే, నువ్వేం చదివావు? సంస్కృతంలో మేఘ సందేశం పూర్తి చేశానండి. ఇంగ్లీష్లో లోయర్ సెకండరీ సర్టిఫికెట్ సంపాదించానండి. ఇది విని డ్రైవరు కళ్ళు తేలవేశాడు. గుమాస్తా మొగం పక్కకు తిప్పుకుని పెదవి విరిచాడు. వారిద్దరూ స్కూల్ ఫైనల్ పట్టభద్రులు. అందులోనూ ఇందులోనూ కూడా త్రయమే అన్నమాట.
Sample complete. Ready to continue?